హాయ్, హలో, నమస్తే. ఉమెన్ డెవలప్మెంట్ సొసైటీకి స్వాగతం. సీజన్ కొంచెం అన్సీజన్గా ఉందండి, కస్టమర్స్ రావట్లేదు, గిరాకీ లేదు. ఆషాఢం కాబట్టి శ్రావణంలో మళ్ళీ గిరాకులు పెరుగుతాయి మన టైలర్స్కి. అంతలోకి ఖాళీగా ఉండకుండా అప్పుడప్పుడు మిగిలిన ముక్కలతోటి, తర్వాత మన బ్లౌజ్ పీసులు వేసుకోకుండా ఉంటాయి కదండి, వాటితోటి చిన్న చిన్న కుల్లలు తయారు చేశాము. ఖాళీ టైంలో టైలరింగ్ చేసే వాళ్ళము ఖాళీగా కూర్చోకుండా ఏదో ఒకటి చేస్తుంటే, నిన్న మొన్న బట్ట బ్యాగులు కూడా తయారు చేశాము, ఒక వీడియో చేశాము, చూశారు కదండి. కాబట్టి మీరు కూడా ఖాళీగా ఉన్నప్పుడు గిరాకులు లేవని బాధపడకుండా, ఉన్న టైంని వేస్ట్ చేసుకోకుండా ఇలాంటివి ఏవైనా చేసి ట్రై చేయండి. మనం సేల్ చేసినా తక్కువలో తక్కువ ఫిఫ్టీ రూపీస్కి ఒకటి సేల్ చేసుకోవచ్చు. మన దగ్గర రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్కి ఎవరికైనా అవసరం పడ్డా ఫ్రీగా ఇచ్చినా వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. తక్కువ కంటే మనం ఫిఫ్టీ అంటే ఈజీగా సేల్ అవుతాయి. కాబట్టి అప్పుడప్పుడు మీరు కూడా ట్రై చేయండి. మీకు అందరికీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.